Tailortrix, smart designing solution for the future of tailoring.
Documents అతను సస్పెండ్ అయిపోయిండండి. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రథమ పౌరుడు గవర్నరే సస్పెండ్ చేశాడు. అంటే యాక్షన్ తీసుకున్నట్టే కదా గవర్నమెంట్. ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ పేపర్లు పట్టుకొని ఇంకా stay order, status quo, not interfere ఇవన్నీ అబద్ధపు సాక్ష్యాధారాలు చూపించి అందరినీ మోసం చేస్తున్నాడు. మీ హైడ్రా వల్ల మేము ఇప్పుడు ఈ మీడియా ముఖంగా కూడా మేము తెలియజేస్తున్నది ఒకటేనండి, మేము న్యాయమూర్తుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము. ఎందుకంటే న్యాయవాదులకు ఫీజులు కట్టలేక హైడ్రా తరఫున మేము మాకు న్యాయం చేస్తున్న వాళ్ళని అందరూ అన్ని జిల్లాలకు కూడా ఈ హైడ్రాని పెట్టాలి.
అంటే హైడ్రా వల్ల చాలా ఇబ్బంది అవుతుందని కూడా చాలా మంది చెప్తున్నారు కదా మేడం.
అప్పుడే
అంటే మీరేమో సపోర్ట్ చేస్తారు, మీకు న్యాయం జరగదు, కానీ చాలా మంది పేదవాళ్ళు నష్టపోతున్నారంట కదా హైడ్రా వల్ల.
పేదవాళ్ళు ఎట్లా నష్టపోతారండి? నేను పేదదాన్నే, నువ్వు పేదామవే. నేను రూపాయి రూపాయి కూడా పెట్టి 50,000 గజం కొనుక్కుంటే నువ్వు 10 రూపాయలకే కొనుక్కున్నావు. ఎందుకు కొనుక్కున్నావు? అందులో లిటిగేషన్ ఉందని కొనుక్కున్నావుగా. ఎన్ని రోజులు ఉన్నా కానీ ఇది పోతుంది అనే కొనుక్కున్నావు. పక్కకే నేను 50,000 పెట్టినా నువ్వు 5,000 కొనుక్కున్నావు. ఇవాళ లబోదీబోమని ఎవరో వచ్చి చెప్తుంటే నష్టం జరిగింది. నష్టం నాకు విజయవాడ హైవేనండి, మా ల్యాండ్ 351 సర్వే నెంబర్, మా తాత ముత్తాతల ఆస్తి అది, అసైన్ ల్యాండ్ కాదు. నేను ఇప్పుడు వచ్చి నాదే ల్యాండ్ అనేసి నేను గుడి చేసుకొని నేను పేదదాన్ని అంటే ఊరుకుంటారా అండి? ఊరుకుంటారా? వందల వేల లక్షల మందికి ఇబ్బంది కలుగుతున్నది చూస్తారా? నేను ఒక్క మనిషిని నాకు నోటీస్ ఇవ్వాలనా అండి? విజయవాడ హైవేలో నేను రోడ్డు కట్టుకొని పక్క జరగమంటే నాకు నోటీస్ ఇవ్వాలనా? నోటీస్ వచ్చే వరకు ఎంత మంది జామ్ అవుతారండి? అంటే నన్ను తీసి పక్కకు పడేసిన పోలీస్ అయినాకి సస్పెండ్ చేయాలనా? ఎవరు న్యాయము? నేను న్యాయమా, గవర్నమెంట్ న్యాయమా? ఇప్పుడు అదే చేస్తుంది. ఒక రోగం వచ్చినోడికి కార్పొరేటర్ హాస్పిటల్, పోలీసు ఏమంటారండి, పంచనామా చేయాలి, యాక్సిడెంట్ అయినోనికి ఆ తర్వాతనే హాస్పిటల్ తీసుకుపోవాలి అంటే అప్పటి వరకు ఆడు బతుకుతాడో లేదో. ఫస్ట్ ఎయిడ్ లాంటిది హైడ్రా అనేది. అంటే నువ్వు ఫస్ట్ ఎయిడ్ చేయకు అనేసి మిస్గైడ్ చేస్తురా ఇప్పుడు? సావని వాడు ఒక కబ్జాకోరు కోసము 1000 మంది సావని, ఇదేనా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నది? మేమందరం హైడ్రాని సపోర్ట్ చేస్తున్నాము. ఈ హైడ్రా అన్ని జిల్లాలలో కూడా ఇలాగే ఉండాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.